మోడీ హ్యాట్రిక్ గెలుపుతో మస్క్ ఆలోచన మారిందా? టెస్లా ప్లాంట్ ఏర్పాటు ఇండియాకు ఎందుకంత కీలకం? ప్రపంచంలో ఎలక్ట్రిక్ వెహికల్స్ చాలా ఉన్నాయి. కానీ టెస్లా వాటన్నింటికంటే డిఫరెంట్. టెస్లా కార్లకున్న ఆధునిక సౌకర్యాలు మరే ఇతర ఎలక్ట్రిక్ వెహికల్స్ కు లేవు. What makes Tesla so special అని ఎలాన్ మస్క్ ని అడిగితే ఇవిగో ఇవే స్పెషల్స్ అంటూ పెద్ద లిస్టే చదువుతారు. Design, battery charging, wireless updates, ఒకటేంటి what not why not అన్నట్టుగా టెస్లా అంటేనే సంథింగ్ స్పెషల్. జీరో యాక్సిడెంట్లకు అవకాశం కల్పించేలా టెస్లా ఎలక్ట్రిక్ కార్లు ఆటో పైలట్ మోడ్తో తయారవుతాయి. ఈ డ్రైవర్ అసిస్టెంట్ సిస్టమ్ ప్రమాదాల నివారణకు చాలా ఉపయోగపడుతుంది. టెస్లా తయారు చేసే అన్ని కార్లు బయోవెపన్ డిఫెన్స్ మోడ్తో వస్తాయి. ప్రమాదకరమైన కెమికల్స్ కారులోకి ప్రవేశించకుండా ప్రత్యేక ఏర్పాట్లు ఉంటాయి. ఇక అడ్వాన్స్డ్ పార్కింగ్ సెన్సార్లతో పార్కింగ్ చేయడం అన్నది ఈజీగా జరిగిపోతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే టెస్లా కార్ల ముందు మిగతా ఎలక్ట్రికల్ వెహికల్స్ ఎందుకు పనికిరావని చెప్పాలి. అందుకే వరల్డ్ వైడ్ గా టెస్లాకు అంత డిమాండ్. అలాంటి టెస్లా ఇండియా ఎంట్రీ కోసం ఎలక్ట్రిక్ కార్ లవర్స్ ఎప్పటి నుంచో 1000 కళ్లతో ఎదురు చూస్తున్నారు.
He really wants to do the right thing for India. He wants to be open. He wants to be supportive of new companies. And obviously, but at the same time, make sure it accrues to India's advantage, which is, obviously that's the job. I am a fan of Modi, <laughs> so. Yeah, well, I think there's a tremendous amount of potential for all three pillars of the sustainable energy future. The three pillars being sustainable energy generation through solar and wind primarily.
2023లో Modi America పర్యటన సందర్భంగా జరిగిన సమావేశంలో మస్క్ చెప్పిన మాట ఇదే. ఇతర దేశాలతో పోలిస్తే భారత్లో అవకాశాలు మెండుగా ఉన్నాయని మస్క్ అభిప్రాయపడ్డారు. భారత భవిష్యత్తుపై తాను చాలా ఆసక్తిగా ఉన్నానని తెలిపారు. ఈ ప్రకటన తర్వాతే టెస్లా భారత ఎంట్రీపై పెద్ద ఎత్తున చర్చ జరిగింది. కానీ ఆ దిశగా ఎలాంటి అడుగులు పడలేదు. మధ్యలో పూణే వేదికగా టెస్లా కార్యకలాపాలు మొదలు కాబోతున్నాయని కూడా వార్తలొచ్చాయి. కట్ చేస్తే లోక్సభ ఎన్నికలకు ముందు టెస్లా చీఫ్ నుంచి కీలక ప్రకటన వచ్చింది. ప్రధాని మోడీతో భేటీ అయ్యేందుకు ఎదురు చూస్తున్నట్టు మస్క్ ట్వీట్ చేశారు. ఈ పర్యటనలోనే మెగా డీల్ ఫైనల్ కాబోతోందని ప్రకటించారు కూడా. అంతా అనుకున్నట్టు జరిగితే ఏప్రిల్ 21, 22 తేదీలలో భారత్లో పర్యటించి డీల్ ఫైనల్ చేయబోతున్నారని జాతీయ మీడియాలో కథనాలు కూడా వచ్చాయి. ఆ తర్వాత టెస్లాకు భారీ బాధ్యతలు ఉన్నాయని మస్క్ ట్వీట్ చేయటం, ఆ ట్వీట్ తర్వాత అనూహ్యంగా మస్క్ చైనాలో ప్రత్యక్షమవడం భారత్లో టెస్లా ఎంట్రీపై నీలినీడలు కమ్ముకునేలా చేశాయి. ఇది జరిగిన 2 నెలల తర్వాత మోడీ మూడోసారి భారత ప్రధానిగా బాధ్యతలు చేపట్టబోతున్న వేళ మస్క్ మళ్లీ ట్వీట్ చేశారు. లోక్సభ ఎన్నికల ఫలితాల అనంతరం మూడోసారి ప్రధానిగా బాధ్యతలు చేపట్టనున్న మోడీకి మస్క్ శుభాకాంక్షలు తెలిపారు. ప్రపంచంలో అతి పెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారత్లో ఇటీవల జరిగిన ఎన్నికల్లో విజయం సాధించినందుకు అభినందనలు. మా సంస్థ త్వరలో భారత్లో పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధంగా ఉందని ట్వీట్ చేశారు. ఆ ట్వీట్కు మోడీ స్పందించారు. ప్రతిభావంతులైన భారతీయ యువత, జనాభా, ఊహాజనిత విధానాలు, స్థిరమైన ప్రజాస్వామ్య రాజకీయాలతో మా భాగస్వాములందరికీ వ్యాపార వ్యవహారాల్ని చక్కబెట్టుకునేందుకు అనువైన వాతావరణాన్ని అందించడాన్ని కొనసాగిస్తామని మస్క్ ట్వీట్కు రిప్లై ఇచ్చారు మోడీ. ఎలాన్ మస్క్ భారత్లో 16,000 కోట్ల పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధంగా ఉన్నట్టు గతంలో పలు నివేదికలు తెలిపాయి. దేశీయంగా తయారీని ప్రోత్సహించే క్రమంలో ఇటీవల ఎలక్ట్రిక్ వాహనాల పాలసీని కేంద్రం సవరించింది. మోడీ సర్కారు సవరించిన పాలసీ ప్రకారం ఇండియాలో కనీసం $500 మిలియన్ ప్లాంట్ ఏర్పాటు చేసే విదేశీ సంస్థలు తక్కువ సుంకాలతో ఎలక్ట్రిక్ కార్లను దిగుమతి చేసుకునేందుకు వెసులుబాటు లభిస్తుంది. ప్రస్తుతం పూర్తి స్థాయిలో తయారైన కారును దిగుమతి చేసుకుంటే 70% నుంచి 100% వరకు కస్టమ్స్ సుంకాలు వర్తిస్తున్నాయి. భారత మార్కెట్లో ప్రవేశించేందుకు టెస్లా వంటి కంపెనీలకు ఇది అవరోధంగా ఉంటోంది. దీంతో సుంకాలను తగ్గించాలంటూ కొన్నాళ్లుగా మోడీ ప్రభుత్వాన్ని కోరుతున్నాయి. దానికి అనుగుణంగా దేశీయంగా తయారీతో ముడిపెట్టి పాలసీని ప్రభుత్వం సవరించింది. ఎలాన్ మస్క్ భారత్ వైపే చూడటానికి కారణం లేకపోలేదు. అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ, మానవ వనరులు వినియోగం ఉన్న భారత్లో వ్యాపారాన్ని ఎవరైనా ఎందుకు కాదనుకుంటారు? ఇప్పుడు మస్క్ కూడా అదే చేస్తున్నారు. వాస్తవానికి భారత్ దిశగా ఎలాన్ మస్క్ ఆలోచనలు మారడానికి ఒకే ఒక్క కారణం యాపిల్ సంస్థే అంటున్నారు వాణిజ్య విశ్లేషకులు. నిజానికి భారత్లో పెట్టుబడులు పెట్టి తమ వ్యాపారాన్ని విస్తరించుకుంటే భారీగా లాభపడొచ్చని తెలిసి కూడా ఒక్కోసారి వెనకడుగు వేస్తారు. కొన్నేళ్ల క్రితం వరకు యాపిల్ సంస్థ కూడా అలాగే ఆలోచించింది. ఇండియన్ మార్కెట్కున్న పొటెన్షియాలిటీ ఏంటో తెలుసుకోవడానికి యాపిల్ కు 15 ఏళ్లు పట్టింది. 2008లో ఐఫోన్ 3G model ని భారత్లో అమ్మడం మొదలుపెట్టిన యాపిల్ సంస్థ ఇప్పుడు ఇక్కడే ఐఫోన్లు తయారు చేసి ఇతర దేశాలకు ఎగుమతి చేసే స్థాయికి చేరుకుంది. 2023 జనవరిలో $100 కోట్ల విలువైన స్మార్ట్ ఫోన్స్ ని భారత్ నుంచి ఎగుమతి చేసిన ఏకైక కంపెనీగా చరిత్ర సృష్టించింది. ఏ వ్యాపార సంస్థకైనా ఇంతకంటే ఏం కావాలి? ఇదిలా ఉంటే దేశంలో ప్లాంట్ ఏర్పాటుతో పాటు తన సప్లై చైన్ను అవసరమైతే చైనా నుంచి భారత్కు మార్చాలని కూడా టెస్లా ఆలోచిస్తున్నట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించి ప్రభుత్వం అనుమతి ఇంకా రావాల్సి ఉంది. చైనాతో ఉన్న పరిస్థితుల దృష్ట్యా మోడీ సర్కారు జాగ్రత్తగా అడుగులు వేస్తోంది. యాపిల్ కూడా చైనా సప్లయర్స్ భారత కంపెనీలతో జట్టు కట్టి మన దేశంలో ప్లాంట్లు ఏర్పాటు చేసేలా చేసింది. టెస్లా కూడా అదే మోడల్ని ఫాలో కావాలని కేంద్రం సూచిస్తోంది. అదే జరిగితే చైనాకు చిక్కులు తప్పవన్నమాటే. ఇప్పటికే చాలా అంతర్జాతీయ సంస్థలు చైనాను వీడుతున్నాయి, భారత్ను ప్రత్యామ్నాయంగా ఎంచుకుంటున్నాయి. దానికి కారణం అమెరికాతో సహా ఇతర దేశాలతో చైనాకున్న వివాదాలు, భారత్కు ప్రపంచవ్యాప్తంగా వస్తున్న గుర్తింపే. ఇప్పుడున్న పరిస్థితుల్లో చైనా, పాక్ తప్ప భారత్ నుంచి ఎలాంటి ప్రోడక్ట్నైనా దిగుమతి చేసుకోవడానికి ప్రపంచమే సిద్ధంగా ఉంది. సింపుల్ గా చెప్పాలంటే అంతర్జాతీయ మార్కెట్ చైనాకు వ్యతిరేకంగా భారత్కు అనుకూలంగా ఉంది. మస్క్ సైతం ఈ విషయాన్ని గ్రహించారు కనుకే టెస్లా ప్లాంట్ ఏర్పాటు కోసం వేగంగా అడుగులేస్తున్నట్టు కనిపిస్తోంది.